బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం దౌర్జన్యాలు గూండాగిరి రౌడీజం ఇక ఇవన్నీ చాలినట్టు ఇవాళ కొత్తది ఇంకోటి చివరికి తమ మాట వింటలేరని చెప్పి ఐఏఎస్ అధికారులను కూడా బలి పశువులు చేసే స్థాయికి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారం ఉన్నది శామ్ రిజ్వి సయ్యద్ అలీ ముర్తుజా రిజ్వీ గారు ఆయన ఒక సిన్సియర్ అధికారి ఏ ప్రభుత్వంలో పనిచేసినా చక్కగా పనిచేసిన అధికారి ఇంకా నాకు తెలిసి దాదాపు పదేళ్ళ సర్వీస్ ఉంది ఆయనకి అడిషనల్ సెక్రటరీగా మొన్ననే అయినారు అంతా బాగుంటే ఈ దౌర్జన్యాలు దుర్మార్గులు ఇట్లాంటి వాళ్ళు లేకపోతే ప్రభుత్వాన్ని నడిపే వాళ్ళకి సోయి ఉంటే బహుశా క్యాబినెట్ సెక్రటరీ స్థాయిలో అంటే భారతదేశంలోనే అత్యున్నత స్థాయి ఒక ఐఏఎస్ అధికారికి క్యాబినెట్ సెక్రటరీ ఆ స్థాయికి పోయే అవకాశం ఉన్న అధికారి సయ్యద్ అలీ ముర్తుజా రిజ్వి అట్లాంటి రిజ్వీ గారు ఒక నిజాయితీ పరుడైన అధికారిగా ఆయనకు పేరుంది అట్లాంటి రిజ్వీ గారు కూడా ఈరోజు దాదాపు పదేళ్ళ సర్వీస్ ఉండగానే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకునే స్థాయికి వచ్చింది దౌర్జన్యాలు దుర్మార్గాలు అరాచకాలు అంటే ఎంత దరిద్రంగా ఈ ప్రభుత్వం నడుస్తున్నదో ఎంత నికృష్టంగా ఈ ప్రభుత్వంలోని మంత్రులు ముఖ్యమంత్రి యొక్క వైఖరి ఉందో దాన్ని బట్టే చెప్పొచ్చు ముఖ్యమంత్రి గారి అల్లుడికి ఓ టెండర్ కావాలంట ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో మంత్రి గారి కొడుకు ఏమో కాకుండా ఇంకెవరికో ఇవ్వాలంట సో ఇద్దరు పంచాయతీ అన్నమాట ముఖ్యమంత్రి గారి అల్లుడు మంత్రి గారి కొడుకు ఐదు వందల కోట్ల టెండర్ పంచాయతీ ఇది ఈ టెండర్ పంచాయతీలో మధ్యలో నలిగిపోయిన రిజ్వీ గారు ఇవాళ పది సంవత్సరాల తన సర్వీస్ను వదులుకొని నాకు వద్దు ఈ దౌర్భాగ్య ప్రభుత్వం ఈ దౌర్భాగ్య పరిస్థితి అని చెప్పి రాజీనామా చేసి వారు వాలంటరీ రిటైర్మెంట్ పెట్టుకొని తప్పుకునే పరిస్థితి వచ్చింది వాలంటరీ రిటైర్మెంటు ఆయన పెట్టుకుంటే అప్లికేషన్ పెట్టుకుంటే బయటకు ఎట్లా వచ్చింది వ్యవహారం మొత్తం కుంభకోణం అంతే మంత్రి గారు జూపల్లి కృష్ణారావు ఎక్సైజ్ మంత్రి ఆయన మీ ఉత్తరం రాసిండు ఏమని ఈయన అధికారి ఐఏఎస్ అధికారి గారు పెట్టుకున్న వాలంటరీ రిటైర్మెంట్ను ఆమోదించవద్దు ఆయన మీద ఎంక్వైరీ చేయాలి నేను చెప్పినట్టు వినలేదు ముఖ్యమంత్రి చెప్పినట్టు ఆయన అల్లునికి వచ్చింది నా కొడుకు రాలేదు అని చెప్పి ఆ అధికారి మీద కక్ష తీర్చుకోవడానికి మంత్రి గారు రాసిన ఉత్తరం అధికారిని చివరికి తన వాలంటరీ తీసుకునే రిటైర్మెంట్ తీసుకునే పరిస్థితి తెచ్చింది తప్పుడు పనులు చేయమనే అధికారులను ఈ రకంగా వాళ్ళను అవమానిస్తూ చివరికి వాళ్ళు విలువైన ఐఏఎస్ అంటే ఐపీఎస్ అంటే ఈ భారతదేశంలో అత్యున్నత స్థాయిలో ప్రభుత్వంలో ఉండే కొలువులు మరి వారిని కూడా ఈ రకంగా వేధించి మంచి అధికారులను కూడా పారిపోయేటట్టు చేసే ఒక అరాచకపు దండుపాలెం ముఠా అని మొన్న హరీష్ రావు గారు అంటే దాని మీద ఒకరిద్దరు మంత్రులు మాట్లాడినారు ఎస్ ముమ్మాటికి ఇది దండుపాలెం ముఠానే ఈ రాష్ట్రాన్ని నడుపుతున్నది దండుపాలెం ముఠానే దానికి నాయకుడు రేవంత్ రెడ్డి వేధించి మంచి అధికారులను కూడా పారిపోయేటట్టు చేసే ఒక అరాచకపు దండుపాలెం ముఠా అని మొన్న హరీష్ రావు గారు అంటే దాని మీద ఒకరిద్దరు మంత్రులు మాట్లాడినారు ఎస్ ముమ్మాటికి ఇది దండుపాలెం ముఠానే ఈ రాష్ట్రాన్ని నడుపుతున్నది దండుపాలెం ముఠానే దానికి నాయకుడు రేవంత్ రెడ్డి ఆయన నాయకత్వంలో ఇన్ని అరాచకాలు మీరు ఆలోచన చేయండి ఆయన చివరికి నేను ఈ మంత్రి ముఖ్యమంత్రి ఈ బాధ నాకెందుకని చెప్పి అధికారి తప్పుకొని పారిపోయే పరిస్థితి పారిపోతుంటే ఆయన పారిపోనియొద్దు నేను చెప్పినట్టు చేయలేదు కాబట్టి ఆయన మీద విచారణ జరిపించాలని మంత్రి గారు ఇంత పెద్ద ఉత్తరం రాసిండు అంటే ఇంత అరాచకం ఈ ప్రభుత్వంలో ఈరోజు నడుస్తూ ఉంది గతంలో కూడా మనం చూసినాం కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆనాడు కూడా ఇట్లాగే అధికారులు మరి అప్పుడున్న ప్రభుత్వాలు చెప్పినట్టుగా చేస్తే చివరికి వాళ్ళు జైలుకి పోయినారు ఇప్పుడు కూడా నేను చెప్తా ఉన్నా ఈరోజు అధికారంలో కాంగ్రెస్ ఉన్నది ఈరోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇష్టం వచ్చినట్టు ఏదైతే వ్యవహారాలు చేస్తున్నదో నేను అధికారులకు అపీల్ చేస్తూ ఉన్నా అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఇవాళ రిజ్వి గారు చివరికి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకునే పరిస్థితి వచ్చింది మీరు రేవంత్ రెడ్డో లేకపోతే ఇంకో మంత్రి వాళ్ళు చేసే అరాచకాలకు వత్తాసు పలికితే వాళ్ళు చేసే అన్యాయాలకు మీరు అండగా నిలిస్తే తప్పకుండా మీకు కూడా శిక్ష తప్పదు దయచేసి జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అధికారులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అట్లాగే మేము ఇంకో మాట కూడా నేను చెప్తా ఉన్నా వాళ్ళు అధికారులు కూడా భయపడుతున్నారు వీళ్ళు చేసే అరాచకాల్లో ఈ పాపాలలో మాకు భాగస్వామ్యం వద్దు మేము ఉండము అని చెప్పి దండం పెట్టిపోయే పరిస్థితి అధికారులకు కూడా వచ్చింది వీళ్ళ వాటాల పంచాయతీలో మాకెందుకు ఈ మూటల కొట్లాటలో మేమెందుకు తలదూర్చాలని చెప్పి అధికారులు పారిపోయే పరిస్థితి వచ్చిందంటేనే సీనియర్ బ్యూరోక్రాట్లు కూడా నలిగిపోతున్నారంటేనే ఎంత దరిద్రంగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందో పరిపాలన ఉందో దాన్ని బట్టే చెప్పవచ్చు అవినీతి విలయతాండవం చేస్తూ ఉంది వాళ్ళ రాష్ట్రంలో అక్రమాల్లో వీళ్ళ అక్రమాలు కింది నుంచి పైదాక గ్రామస్థాయి నుంచి సెక్రటేరియట్ స్థాయి దాకా జరుగుతున్న అరాచకాలు ఒకటి కాదు రెండు కాదు ముఖ్యమంత్రి గారు వేల కోట్లు సంపాదిస్తే మేము కనీసం కొన్ని వందల కోట్లు సంపాదించుకోవద్దా అని చెప్పి మంత్రులు ఇల్లుండగానే దీపం చక్కబెట్టుకునే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు ఇవాళ వాస్తవం ఎట్లుంది అంటే రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎట్లుందంటే తుపాకులతో బెదిరించే సెటిల్మెంట్ సెంటర్లు ఫుల్లు తూకాలు వేసే ధాన్యం కొనుగోలు కేంద్రాలు మాత్రం నిల్లు ఇందిరామ రాజ్యంలో పారిశ్రామికవేత్తలు వ్యాపారాలు చేసుకోలేకపోతున్నారు చివరికి ఐఏఎస్ అధికారులు ఉద్యోగం కూడా చేసుకోలేక చేతులు ఎత్తేసే పరిస్థితి వచ్చింది ఇది ఇందిరామరాజ్యం కాదు ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ఒక మాఫియా రాజ్యం వీళ్ళు నడుపుతున్నది సర్కార్ కాదు సర్కస్ ఇక్కడ నడుస్తున్నది ఒక మాఫియా రాజ్యం నాలుగు పాదాలతో అరాచకత్వం అవినీతి విశృంఖలంగా విజృంభిస్తున్న పరిస్థితి ఇలా రాష్ట్రంలో ఉన్నది ఎంత విచిత్రం అంటే ఓపెన్గా చెప్తుంది గారి కుమార్తె ఎవరో ఆశామాషి వ్యక్తి కాదు మంత్రి గారి కుమార్తె స్వయంగా మా ఇంటి మీదకి పోలీసు వాళ్ళని రేవంత్ రెడ్డి పంపిండు మా ఇంట్లో ఉన్న మా ఓఎస్డీని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఎట్లా చేస్తారు నేను చూస్తా అని చెప్పి వారు ఆనాడు ఓపెన్గా ఎట్లా అరెస్ట్ చేస్తారు నేను చూస్తానని చెప్పి మంత్రి గారి కుమార్తె హుంకరిస్తే మంత్రి గారు ఆ ఓఎస్డీ గారిని కారులో పెట్టుకొని తుర్రుమంటే అక్కడ ముందున్న పోలీసు చేతులు కట్టుకొని రక్షణగా నిలబడే పరిస్థితి దుస్థితి తప్ప ఇవాళ ఈ రాష్ట్రంలో ఎంత అరాచకంగా ఉందో పరిస్థితి దాన్ని బట్టి చెప్పొచ్చు రెండు మూడు రోజులు తిట్టుకున్నారు ఒకళ్ళనొకరు తిట్టుకొని మళ్ళీ సిగ్గు లేకుండా వాళ్ళకి వీళ్ళు షాలు కప్పుకొని వీళ్ళకి వాళ్ళ షాలు కప్పుకొని చేతులు కలుపుకొని ఇద్దరు కలిసేదో మిఠాయిలు పంచుకొని ఇద్దరు కలిసేదో ఒలింపిక్స్లో పతాకం గెలిచినట్టు మళ్ళీ ఒకరికొకరు జబ్బలు దర్చుకొని బాగుందని చక్కగా ఫోటోలు దిగి ఇంటికి పోయినారు ఏ ముద్దరిచ్చారని ముఖ్యమంత్రి గారికి కప్పి సన్మానం చేస్తున్నారు పిసిసి ప్రెసిడెంట్ గారు కొండా సురేఖ గారిని తీసుకెళ్ళి చేతుల్లో చేతులు కలిపి మిఠాయిలు తినిపించి ఏం ఏం పొడిచారు మీ ఇద్దరు కలిసి ఏ కారణం చేత ఇవాళ మీ సెటిల్మెంట్లకు దానికి అందమైన కలర్ పూసి అంతా సమస్య పోయింది టీ కప్పులో తుఫాన్ అని చెప్పి ఏం చేస్తున్నారు మీరు అసలు ఈ రాష్ట్రాన్ని మీరు నలుగురు సిట్టింగ్ సెట్టింగ్ చేసుకోవడానికి సెటిల్మెంట్లు చేసుకోవడానికి అది ముఖ్యమంత్రి ఇల్లా లేకపోతే సెటిల్మెంట్లు అడ్డానా నాకు అర్థం కదా జూబ్లీ హిల్స్ కొంప ఇదేదో ఇంటి పంచాయతీ కేవలం ఇంటోళ్ళ పంచాయతీ లేకపోతే కూర్చొని మాట్లాడుకొని శాలువాళ్ళు కప్పుకొని స్వీట్లు తినిపించుకొనికే మేము అడిగేది ఒకటే ఈరోజు ఇది మాఫియాను మించిన అరాచక పర్వం ఈ అరాచక పర్వం ఇట్లా జరుగుతుంటే ఏం చేస్తున్నారండి పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు శివధర్ రెడ్డి గారు ఆయన మొత్తం ఆయన పోలీస్ బృందం నేను అడుగుతున్న ఇవాళ ప్రభుత్వ పెద్దల వాటాల్లో తేడాలు వచ్చి రోడ్ ఎక్కి కొట్టుకునే పరిస్థితి వస్తే పారిశ్రామికవేత్తల తలకి తుపాకీ పెట్టే పరిస్థితి వస్తే చివరికి ఐఏఎస్ అధికారులు రాజీనామా చేసి పారిపోయే పరిస్థితి వస్తే ఏం చేస్తున్నది ఈ రాష్ట్రంలో పోలీస్ యంత్రాంగం నేను